ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఉండవల్లి అరుణ్ కుమార్ అంటే ఒక మేధావిగా, చట్టాలపై పట్టున్న వ్యక్తిగా ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. అయితే ప్రస్తుత రాజకీయ పరిణామాలు గమనిస్తుంటే ఆయన ఊహలు ఆయనకే చుట్టుకుంటున్నాయా అన్న అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. ముఖ్యంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని కాపాడాలన్న ప్రయత్నంలో ఉండవల్లి అనూహ్యంగా కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం, అవి కాస్త ఇప్పుడు ఆయన మెడకే చుట్టుకోవడం రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్గా మారింది. ఉండవల్లి ఎప్పుడూ కూడా తన నిష్పక్షపాతంగా మాట్లాడతారని చెబుతుంటారు. కానీ ఆయన చేసే విశ్లేషణలు తరచుగా జగన్కి అనుకూలంగా మారుతుంటాయి. ఇటీవల కాలంలో జగన్ చుట్టూ ముసురుకుంటున్న కేసుల విషయంలో ఉండవల్లి చేసిన కొన్ని వ్యాఖ్యలు ఆయన అంచనాలకు భిన్నంగా పరిణమించాయి. జగన్ తప్పు చేయలేదని నిరూపించే క్రమంలో ఆయన కొన్ని సాంకేతిక అంశాలను బయటపెట్టారు. కానీ ఈ క్రమంలోనే తెలియకుండానే కొన్ని అసలు నిజాలను నోరుజారడం ఇప్పుడు పెద్ద చర్చకు దారితీసింది. ఉండవల్లి వంటి సీనియర్ నేత ఇంతలా ఎలా బుక్ అయ్యాడనేది అందరినీ ఆశ్చర్యపరిచే విషయం. రాజకీయాల్లో ఒక్కోసారి అతి తెలివి కూడా ప్రమాదకరంగా మారుతుంది. జగన్ మీద ఉన్న అభిమానంతోనో లేదా పాత అనుబంధంతోనో ఆయనను వెనకేసుకొస్తున్నారని చూసిన ఉండవల్లి రావాలని చూసిన ఉండవల్లికి ఈ ప్రక్రియలో కొన్ని కీలకమైన సాక్ష్యాలను లేదా సందర్భాలను పరోక్షంగా అంగీకరిస్తున్నట్లు అయింది. ప్రత్యర్థి వర్గాలు ఈ పాయింట్లను పట్టుకుని ఆయన్ను ఇరుకున పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఉండవల్లి గతంలో వైఎస్ రాజశేఖరరెడ్డికి అత్యంత సన్నిహితుడు కావడంతో జగన్ పట్ల ఆయనకు ఫస్ట్ కార్నర్, సాఫ్ట్ కార్నర్ ఉండడం సహజమే. కానీ ఈ విశ్లేషకుడిగా ఆయన హద్దులు దాటడం ఇప్పుడు విమర్శలకు తావిచ్చింది. ఉండవల్లి మాట్లాడే ప్రతి మాటలోనూ ఏదో ఒక లోతైన అర్థం ఉంటుందని భావించే జనానికి ఈసారి ఆయన మాటలు అయోమయాన్ని కలిగించాయి. జగన్ ని ఒక చిక్కుముడి నుండి విడదీయాలని చూస్తే అది కాస్త మరింత బిగుసుకుపోయి ఉండవల్లిని కూడా ఆ బిగుసులోకి లాగేసింది. ముఖ్యంగా ఆర్థిక నేరాల విషయంలో ఉండవల్లి చేసిన వ్యాఖ్యలు దర్యాప్తు సంస్థల దృష్టిని ఆకర్షించాయి. ఆయన జగన్కి రక్షణ కవచంలా నిలబడాలని అనుకున్నారు. కానీ ఆ కవచమే ఇప్పుడు ఆయన మీద ఒత్తిడిని పెంచింది. ఒక వ్యక్తిని కాపాడాలనుకున్నప్పుడు మనం ఇచ్చే వివరాలు ఒక్కోసారి ఎదురుదాడికి ఆయుధంగా మారుతాయి. ఉండవల్లి విషయంలో సరిగ్గా ఇదే జరిగింది. ఆయన విశ్లేషణలు జగన్కి మేలు చేయడం పక్కన పెడితే ఆయన విశ్వసనీయతనే ప్రశ్నార్థకం చేశాయి. రాజకీయ చదరంగంలో ఎప్పుడు ఏ పాచిక తిరగబడుతుందో చెప్పలేం. ఉండవల్లి గారు చేసిన ఎత్తుగడ చివరకు ఆయనకే చెక్ పెట్టేలా తయారైంది. జగన్ని పీకల్లోతు కష్టాల నుండి బయటకు తీసుకురావాలని చూసి ఉండవల్లి స్వయంగా ఆ కష్టాల్లో భాగస్వామి అయ్యారు. చట్టం తన పని తాను చేసుకుపోతున్న తరుణంలో ఇలాంటి మేధావుల మాటలు కేసు తీవ్రతను తగ్గించకపోగా మరింత పెంచుతున్నాయి. ఉండవల్లి నోరుజారిన అంశాలు ఇప్పుడు రాజకీయంగా పెద్ద దుమారాన్ని రేపుతున్నాయి. ఆయన ఎలా బుక్ అయ్యారో చూస్తుంటే రాజకీయాల్లో అతి జాగ్రత్త కూడా ఒక్కోసారి కొంపముంచుతుందని అర్థమవుతోంది. ఉండవల్లి అరుణ్ కుమార్ వంటి ధీశాలి కూడా ఇట్లాంటి పరిస్థితుల్లో చిక్కుకోవడం నిజంగా విస్మయకరమైన విషయం. రాబోయే రోజుల్లో ఈ పరిణామాలు ఇంకెన్ని మలుపులు తిరుగుతాయో వేచి చూడాలి.